రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో ఆర్టీసీని పూర్వ వైభవం తీసుకురావాలి, కొత్త బస్సులు ఉండాలి, టైం అయిపోయినటువంటి లాంగ్ ఎగో వచ్చినటువంటి బస్సులు, కొన్ని సంవత్సరాల క్రితం వచ్చినటువంటి బస్సులు ప్రజలకు పొల్యూషన్తో అనారోగ్యం పాలు కాకుండా ఉండేటువంటి దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు గారు నాయకత్వంలో ఆర్టీసీ ద్వారా కొన్ని బస్సులు, హయ్యర్ ద్వారా కొన్ని బస్సులు, అన్నీ కూడా బ్రాండ్ న్యూ BS6 ఒక్కొక్కటి కోటి రూపాయలు విలువ చేసేటువంటి ఇందిరా బస్సులు రెండు ఈరోజు చిలకలూరుపేటకి ఇవ్వటం, గతంలో ఒక 2 రావటం, ఈరోజు పల్లె వెలుగు ఒక 2, మొత్తం 6 బస్సులు ఒక చిలకలూరుపేట డిపోకే రావటం జరిగింది. ఇంకా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది కొత్త బస్సులు ప్రజలకు సౌకర్యవంతం ఉండేటువంటి విధంగా, పొల్యూషన్ లేకుండా, టైం అయిపోయినటువంటి బళ్ళు తీసేసి ఎక్కడ కూడా ప్రజలకు అనారోగ్యమో అసౌకర్యమో కలగకుండా ఉండేటువంటి దానికి, సమయానికి ప్రయాణికుల్ని నిర్దేశించినటువంటి ప్రదేశానికి చేర్చేటువంటి దానికి ఆర్టీసీ దోహదపడుతూ ఉంది. దీన్ని రాష్ట్ర ప్రజలందరూ సేఫ్టీ జర్నీ అంటే ఆర్టీసీ, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాం.